నా పేరు నరేష్, మాది రుద్ర క్యాటరర్స్, కొత్తపేట చైతన్యపురి మాది. మేము వెజ్ నాన్ వెజ్లో ఆల్ వెరైటీ చేయగలుగుతాము. చిన్న ఫంక్షన్, పెద్ద ఫంక్షన్ అన్నీ చేయగలుగుతాము. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్, హండ్రెడ్ మెంబర్స్ ఫంక్షన్ ఉంటే ఇక్కడ వచ్చాము. ఈ వెరైటీస్ చూపిస్తాను.
చెప్పండి, చెప్పు.
ఇది వైట్ రైస్, పాలకూర పప్పు, సాంబారు, వంకాయ మసాలా, పన్నీర్ బటర్ మసాలా, వెజ్ కోఫ్తా, బెండకాయ ఫ్రై, పులిహోర, వెజ్ దమ్ బిర్యానీ, పూరి, మిర్చి బజ్జీ, రెండు రకాల పచ్చళ్ళు, రెండు రకాల పళ్ళు, స్టార్టర్స్, పెరుగు, డబుల్ కా మీఠా స్వీట్.
Sweet okay.
స్వీట్లో కూడా చాలా రకాలు చేయగలుగుతాం మేము. వెజ్లో నాన్ వెజ్లో కూడా మీ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కూడా చేయగలుగుతాం. మాది రుద్ర caterers, Chaitanyapuri, Kothapeta.
Cell number.
Cell number వచ్చి nine double five zero one triple nine seven zero.